కే విశ్వనాథ్ గారు మొదటి నుంచి ఓ సీత్ కథ సీతామహాలక్ష్మి శుభోదయం సిరిసిరిమువ ఇలా వరుసగా చంద్రమోహన్ గారితోనే సినిమాలు చేశారు అండ్ శంకరాభరణంలో ఆయన మేజర్ హిట్స్ ఒక చెల్లెల కాపురం ఒక సీతామహాలక్ష్మి సిరిసిరిమా మించిన సినిమా లేదు ఏదైనా ఆయన చేసిన సినిమాల్లో ఏదైనా శంకరాభరణం గొప్పగా చెప్తారు ఓకే ఇట్స్ గ్రేట్ ఫిల్మ్ బట్ సిరిసిరిమా is సిగ్నిఫికెంట్ the స్టోన్ ఇన్ significant కెరీర్ ఆఫ్ the విశ్వనాథ్ గారు కానీ సడన్ గా ఒక ఫేమండ్ నేమ్ వచ్చాక కె విశ్వనాథ్ గారు చంద్రమోహన్ గారిని వదిలేశారు కమల్ హాసన్ కి షిఫ్ట్ అయ్యారు అన్నది ఒక పాపులర్ క్రిటికల్ వ్యూ అది ఎందుకు జరిగింది అలాగా ఇప్పుడు పదహారేళ్ళు వయసు లాంటి క్యారెక్టర్ చేసిన చంద్రమోహన్ గారు కానీ స్వాతి స్వాతిమత్యం ఏం కోసం రాసిందేనండి అవునా నేను అప్పుడు ఉడతను కూడా పెంచారు ఆ క్యారెక్టర్ కోసం కానీ ఏమైందంటే మధ్యలో చంద్రమోహన్ గారు బిజీ అయిపోయారండి బాగా సినిమాలు వచ్చేసాయి తర్వాత బావగారు కూడా ఆయనకి ఒక రకమైన కాన్సెప్ట్ ఒక ఒక సిస్టమ్కి అలవాటు పడిపోయారు ఆయన ఈ హీరోతో ఇలాగే ఉండేవి లైఫ్ అంతా చాలా ఇదిగా ఈ ఆల్సో వాంటెడ్ టు డూ సమ్ కైండ్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్స్ ఆ టైంలో ఇతను దొరకలా స్వాతి పీరియడ్ లో అండ్ బావగారి సినిమాకి షీట్లు చాలా ఎక్కువ ఇచ్చే ఇవ్వాల్సి వచ్చేది మెయిన్ గా ఎందుకంటే ఆయన ఆయన అనుకున్నట్టు వచ్చేది అక్కడ నిద్రపోయేవారు కాదు ఆయన అందుకే అంత అంత కళా తపస్సు అయ్యారు ఆయన అందువల్ల ఈ ఈయనకేమైంది ఒక పది రోజులు ఇవ్వగలడు ట్వంటీ డేస్ ఇవ్వగలదు కానీ ఆ ట్వంటీ డేస్ కూడా కష్టమైంది అలా ఉండేది అది కూడా నైట్ నైట్ షిఫ్ట్ చేసేవారు చాలా సార్లు సో దట్ వాజ్ ఏ వెరీ టైట్ పీరియడ్ ఆ టైంలో ఏమైందంటే నాకు నాకు పర్సనల్ గా అనిపించేది ఏంటంటే ఇద్దరికి కూడా ఒక స్థాయి ఎక్కువైపోయి ఇద్దరు ఒక డిఫరెంట్ దీనికి వచ్చి తెలియకుండా ఎక్కడో ఎగో క్లాషెస్ వచ్చేయండి అవి వద్దన్నా పైగా చుట్టుపక్కల ఉండేవాళ్ళు కూడా ఈ కాంబినేషన్ ని అందరూ జలసీపడేంతేషన్ కదా అది వల్ల ఏమైందంటే ఆయనకి చెప్పవలసిన మాటలు ఆయనకి చెప్పేవాళ్ళు ఈయనకి చెప్పవలసిన మాటలు ఈయనకి చెప్పేవాళ్ళు సో ఈయనకు ఒక్కొక్కసారి దొలపరించుకునేవాళ్ళు పట్టించుకునేవాళ్ళు కాదు ఏదో ఉండేది కానీ బాగా చాలా సెన్సిటివ్ నాకు కాల్షీట్ లేదంటాడా అన్నది ఆయనకు కూడా వస్తుంది కదా అదే అసలు అది నాకు తెలియదు అసలు రీజన్ అది అందుకని ఈ క్లాషెస్ లో ఒక రకంగా మనుషులు కొంచెం దూరం అయ్యారు ఇద్దరు ఆయన ఆయన కరెక్ట్ గా ఏమైంది కమల్ హాసన్ ఎంటర్డ్ ఇంటర్ దీం చంద్రమోహన్ గారికి ఒక ఒక ఫీలింగ్ ఉండేది నేను కాకపోతే అన్నయ్యకి కమల్ హాసన్ దొరికాడు దట్ ఈస్ వెరీ గ్రేట్ దట్ వాస్ ఈస్ ఫీలింగ్ యాక్చువల్ హీ యూస్ టు అడ్మైర్ కమల్ హాసన్ లైక్ ఎని చంద్రమోహన్ గారికి చాలా ఇష్టమైన ఆర్టిస్ట్లో శివాజీ గణేష్ను కమల్ అసలు ఆయనకి వాళ్ళ పేరు చెప్తేనే ఒళ్ళు పొలకించిపోయేది సో కమల్ అంటే కమల్ వచ్చాడు రంగంలో కన్నది తను లేనే అన్న దానికన్నా అన్నయ్యకి మంచి ఆర్టిస్ట్ దొరికాడని ఒక ఇది అనేవారు ఆడుకుంటాడు అన్నయ్య వాడు ఆడుకుంటాడు అసలు అద్భుతం అనుకునేవారు అనమాట దట్ ఫీలింగ్ ఈ హ్యాడ్ ఎందుకంటే ఐ థింక్ స్వాతి ముచ్చ ముందే వచ్చింది ఇది చంద్రబాబు అతనికి ఎక్కడో ఒక సీన్ చూసారట ఆయన షూటింగ్కి వెళ్ళారో ఏదో వాళ్ళిద్దరు కాంబినేషన్లో బావగారి కాంబినేషన్లో కమల హాసన్ కాంబినేషన్లో ఏదో ఒక సీన్ చెప్పారు నాకు అది అసలు అన్నయ్య కన్సీవ్ అవుట్ చేస్తున్నాడు అతను యాక్ట్ చేస్తున్నాడు అదిరిపోయిందమ్మా అని చెప్పారు అనమాట అందుకని ఈ ఈయన తర్వాత ఫీల్ అయ్యారు కొంచెం స్వాతి ముచ్చి ఇవన్నీ అయిన తర్వాత అన్నయ్య సినిమాలో నేను లేకపోతున్నాను అన్నది తర్వాత వచ్చింది వచ్చింది కానీ మరి నేననేదాన్ని అనమాట మీరు కాల్షీట్స్ అడ్జస్ట్ చేసి ఇస్తానంటే అన్నయ్య ఏం చేసేవారు ఆయనేమో మరి ఆయనకి ఆయన అనుకున్నది రావాలి విశ్వంబాబు గారికి కాంప్రమైజ్ అనేది లేదు ఆయన అనుకున్నది రావాలి ఆయన ఆయనకి చాలా ఆయన ఆయన కాన్సెప్ట్ కాన్సెప్ట్గానే వెళ్ళాలి జనంలోకి అది చాలా ఇంపార్టెంట్ ఆయనకి మరి అది ఆయన అందువల్ల ఏమైంది పర్సనాలిటీస్ క్లాష్ క్లాష్ వచ్చింది అందువల్ల కానీ తర్వాత మా మామూలుగా మాట్లాడుకున్నప్పుడు ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు రావడాలు మాకన్నీ మామూలుగానే ఉండేవి కానీ మేమందరం హ్యాపీగానే ఉండేవాళ్ళం ఆ చిన్న గ్యాప్ ఏదో వచ్చిందన్నమాట ఇంకోటి కూడా ఉందండి వరుసగా చంద్రమోహన్తోనే చేస్తూ పోయి ఉంటే బావగారి రేంజ్ రాదు కదండి అది కూడా హిట్లు వస్తాయి గ్యారంటీ మరి సిక్స్ పెద్ద పాత బ్రేకింగ్ హిట్ కదా సిక్స్ దాంట్లో డౌట్ అయింది ఆయన వెరైటీగా చాలా మంది ఆర్టిస్టులతో తర్వాత ఎక్స్పెరిమెంట్ చేశారు బాబు గారు ఎంత మంది కొత్త వాళ్ళతో చేశారు ఇన్ని కొత్త అంటే మేము యూనివర్సిటీ డేస్ అండి అప్పుడు మేము ఊరికే చాలా లౌడ్గా మా ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడుకుంటూ ఉన్న రోజులు అన్నమాట అనమాట కంట్రోల్ లేదు ఆ ఇష్టం విశ్వనాథ్ ఆ కమలాసన్ తో చేస్తే తనకి ఎక్కువ పేరు వస్తుందని చంద్రమోహన్ తీసాడు రాట్లాడుకుంటే జనం నుంచి ఈ రోజు వరకు కూడా నేను చంద్రమోహన్ గారిని కూడా ఈ మాట ఒకటి రెండు సార్లు అడిగానండి ఎందుకంటే బీయింగ్ సో క్లోజ్ నేను అడిగాను అంటే ఒక రోజు నా తావడు గట్టిగా ఇలా పట్టుకుని గట్టిగా నొక్కేశాడు అనమాట ఇలాంటి ప్రశ్నలు నన్ను కాదు నువ్వెవరిని అడగద్దు కొడతాను నిన్ను అన్నాడు నాడి అలాగైతే అన్న ఇలాంటి ల్యాప్కు ఎవడో వింటాడు నువ్వైతే రాయు కానీ వాడు రాస్తాడు లీయన్ పోన్ డిస్టర్బెన్స్ అవునండి అన్నాడు నాతో అంటే సర్లే నేను సర్లేనా అయితే వదిలి నేనేం మాట్లాడనులే అన్న అలాగా అంటే ఎక్కడో సంథింగ్ వెంట రాంగ్ అన్నది మాత్రం నేను ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నేను అబ్జర్వ్ చేసుకున్న పాయింట్ బికాస్ ఆఫ్ ఆఫ్టర్ నోయింగ్ విశ్వనాథ్ గారి టెంపర్మెంట్ గారి పాటకు అలాగే జరిగింది ఆయన ఎక్కువ ఉండాలి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండాలి లేకపోతే రెండు రోజులు మూడు రోజులు కూర్చోవాలి అంటే ఇప్పుడు ఏమండి పర్సనల్ డిసిప్లిన్ కొన్ని ఉంటాయండి డైరెక్టర్స్కి నాకు అంటే నాకు అంత ఇండస్ట్రీ గురించి తెలియదు కానీ శాంతారాం ఉన్నారు సత్యరాయ్ ఉన్నారు ఇప్పుడు వాళ్ళకి పర్సనల్ డిసిప్లిన్స్ ఉంటాయి అవును నాది ఇలాగే ఉండాలి ఆ చిత్రం కానీ గీసిన బొమ్మ కానీ మ్యూజిక్ అది ఉంది కాబట్టి వాళ్ళ పర్సనాలిటీస్ లో వాళ్ళకి శాశ్వతం అయిపోయారు కదా అది అలాగా అతనికి ఆయనకు కూడా ఆ పర్టికులర్ గా ఒక మలుపు అది అయి ఉండచ్చు ఆయనతో పనిచేయడం అందువల్ల మిగతా వాళ్ళ ఇంటర్ఫీరెన్స్ ఉంటాయి ఈ కంటిన్యూస్ గా ఒకే మనిషితో సినిమా తీయడం అనేది ఒకే పెట్టుకొని తీయడం అనేది ఇండస్ట్రీలో చాలా కష్టమైన విషయం ఇప్పుడు బిఎన్ రెడ్డి గారే బంగారు పంచడానికి సెకండ్ మూవీ ఇవ్వలేదు కదా చంద్రమోహన్ గారికి రోజు మా ఇంటికి వస్తే వచ్చేవారు ఆయన రోజు మేమందరం కూర్చొని కబులు చెప్పుకునేవాళ్ళు మరి సెకండ్ మూవీ ఆయనకి ఇవ్వలేదు కదా అలాంటిది విస్ బాబు గారు కంటిన్యూస్ గా ఇచ్చారు ఆ విజయంలో చంద్రమోహన్ చక్కగా ఇమిడిపోయాడు అది సక్సెస్ కూడా అయింది ఇంకోటి ఏంటంటే మన విజన్లు ఇమిడిపోవడాలు ఇవన్నీ చాలా మందికి జరగచ్చు కానీ సక్సెస్ అవ్వ జన యాక్సెప్టెన్స్ చాలా కష్టం ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మాకు రచయితలకు కానీ ఎవరికైనా కూడా మేము చాలా గొప్పగా ఆలోచించామని అనుకోవడం కాదు యాక్సెప్టెన్స్ యాక్సెప్టెన్స్ ఇస్ మోర్ ఇంపార్టెంట్ చాలా ఇంపార్టెంట్ ఐడెంటిఫికేషన్ ఐడెంటిఫికేషన్ అండ్ యాక్సెప్టెన్స్ క్యారెక్టర్ ఓకే క్యారెక్టర్ రాసాం అంటే మేము ఆ క్యారెక్టర్లు నాకు ఒక అనుభవం అనమాట ఒక తేజాను క్యారెక్టర్ రాశాను తమ జ్యోతికమే అది ఎప్పుడు సీరియల్గా వస్తుంది వంతెలు ఎవరు వచ్చా ఎవరు చదువుతారో ఎంతమంది చదువుతారో లేదా అలా జరుగుతూ ఉండేది ఓ మీటింగ్ జరిగింది ఎక్కడ మన దీనిలో తమిళ మన ఆంధ్ర మహిళా సభ వాళ్ళది ఏదో జరిగితే అందులో ఆయన తర్వాత మాలతీచంద్ర గారు వీళ్ళంతా వచ్చారు నేను నన్ను కూడా పిలిచారు వెళ్ళాను వెళ్తే అందులో వాళ్ళు నా దగ్గరికి నలుగురు వచ్చి అడిగారండి ఏమంటే మా ఊళ్ళో ఉండే తేజ్ మీకు ఎలా తెలుసు అలా అలా పిక్చరైజ్ చేయగలిగారు మీకు తెలుసా పర్సనల్గా నాకు తెలియదమ్మా నేను క్రియేట్ చేసుకున్నాను ఆటే అని చెప్తున్నా ఇంకొక ఆవిడ వచ్చి బెంగళూరు ఏమండి మా మాకు మా తేజ్ మీకు ఎలా తెలుసు అని అడిగారు ఇంకొకళ్ళు ఇంకొక ఇద్దరు అతను క్యారెక్టర్లో ఒక చేసిన విషయం అతను ఎవరో చేశారట అది మీకు ఎలా ఎవరైనా చెప్పారా అన్నది అప్పుడే నాకు తెలుసు హిట్ అని ఐడెంటిఫికేషన్ ఐడెంటిఫికేషన్ ఎక్కడ ఒక బెంగళూరులో ఒక కోయంబత్తూర్లో లేకపోతే ఇంకో ఊళ్ళో ఇంకో ఊళ్ళో ఎక్కడో సంబంధం లేని వాళ్ళు మా ఊళ్ళో విన్న వ్యక్తి మీ హీరో ఎలా అడిగినప్పుడు అదే ఎప్పుడు జనం అనేవాళ్ళు జనము అంటే పాఠకులు అనండి ప్రేక్షకులు అనండి తెలివి తక్కువ వాళ్ళు కారు ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.